వి నైన్ న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ వాల్తేరు డిపో మేనేజర్ మొండి వైఖరి నశించాలి. రామారావుని సస్పెండ్ చేయడం చాలా అన్యాయం. Waltair Depot National Mazdoor Union A P S R T C.
Sir నమస్కారం సార్, చూడండి సార్, చెయ్యి ఎత్తిన చూడవు, కాలు ఎత్తిన చూడవు.
వై శ్రీనివాసరావు గారి నాయకత్వం, ప్రధాన కార్యదర్శి వై శ్రీనివాసరావు గారి నాయకత్వం, అధ్యక్షులు రమణారెడ్డి గారి నాయకత్వం, అధ్యక్షులు రమణారెడ్డి గారి నాయకత్వం. A P S R T C National Mazdoor Union, A P S R National Mazdoor Union. కూడా సవరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ అన్యాయం ఒక్క రామారావు మీద జరిగిన దాడి కాదు, ఇది ఏపీఎస్ఆర్టీసీలో ఫీల్డ్లో పనిచేస్తున్న డ్రైవర్, కండక్టర్, మెకానిక్లపై జరిగిన దాడిగా భావించి మత్తులు కూడా సవరించుకోవాల్సిన అవసరం ఉంది. ఈ అన్యాయం ఒక్క రామారావు మీద జరిగిన దాడి కాదు, ఇది ఏపీఎస్ఆర్టీసీలో ఫీల్డ్లో పనిచేస్తున్న డ్రైవర్, కండక్టర్, మెకానిక్లపై జరిగిన దాడిగా భావించి ఆర్ఎం గారు, డివిఎం గారు వినిపించేటట్లు మనం గొంతులు సవరించుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి దానికి అందరూ సహకరిస్తారనేసి మరీ మరీ కోరుకుంటున్నాం. చర్యలు తీసుకోవాలి అక్రమంగా అన్యాయం చేసిన డిపో మేనేజర్ గారిపై చర్యలు తీసుకోవాలి. అక్రమంగా అన్యాయంగా సస్పెండ్ చేసిన డిపో మేనేజర్ గారిపై, డిపో మేనేజర్ గారిపై, డిపో మేనేజర్ గారిపై, డిపో మేనేజర్ గారిపై, డిపో మేనేజర్ గారిపై అక్రమంగా అన్యాయంగా సస్పెండ్ చేసిన డిపో మేనేజర్ గారిపై చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి, తీసుకోవాలి చర్యలు. డిఎం గారిపై చర్యలు, డిఎం గారిపై చర్యలు, అన్యాయంగా సస్పెండ్ చేసిన డిపో మేనేజర్ గారిపై చర్యలు. A P S R T C National Mazdoor Union, A P S R National Mazdoor Union. అన్యాయంగా సస్పెండ్ చేసిన డిపో మేనేజర్ గారిపై చర్యలు. A P S R T C National Mazdoor Union, A P S R National Mazdoor Union. అన్ని రూట్ల రన్నింగ్ టైమ్, అన్ని రూట్ల రన్నింగ్ టైమ్, అన్ని రూట్ల రన్నింగ్ టైమ్. ఉద్యోగులు దొంగలుగా చూసే డిపో మేనేజర్ గారి విధానము, ఉద్యోగులు దొంగలుగా చూసే డిపో మేనేజర్ గారి విధానము. కేఎంపీలపై వేధింపులు, వేధింపులు వేధింపులు విడనాడాలి. అక్రమంగా రాసే టీటీఎల్ కేసులు రాసే విధానము, అక్రమంగా టీటీఎల్ కేసులు రాసే విధానము.
ఉద్యోగులుగా మార్పు చెంది కండక్టర్, డ్రైవరు, మెకానికల్గా ఉన్నటువంటి మన ఉద్యోగులకి ఇది సంపూర్ణమైనటువంటి చీకటి రోజు. ఎందుకు చీకటి రోజు అని చెప్తున్నామంటే, ఒక ఉద్యోగి తప్పు చేస్తే ఆ తప్పుకు సరిపడగా ఎంత శిక్ష వేయాలి, ఏ చర్యలు తీసుకోవాలని దాన్ని పూర్తిగా పక్కన పెట్టి మూడు రోజుల్లోనే కండక్టర్ ఓడీగా చేసినటువంటి రామారావు గారిని మూడు రోజులు ఒకే రోజు ఛార్జ్ షీటు, ఒకే రోజు సస్పెన్షన్ ఇచ్చినటువంటి చీకటి రోజుని ఉద్దేశించి మనం గట్టిగా మన గొంతులు సవరించుకోకపోతే ఈ యొక్క విషయం అందరి దగ్గరకు చేరుతుంది.
స్వతంత్రం వచ్చిందని మనం చెప్పుకోవడం కానీ ఆర్టీసీ ఆర్టీసీ కార్మికులకు మట్టుకు స్వతంత్రం రాలేదు, బ్రిటిష్ పరిపాలన ఉంది. అందువల్ల ఐదు సంవత్సరాల నుంచి ఈ ఆర్టీసీ అధికారుల మీద అనేక విధాలుగా కండక్టర్లు అయితే, డ్రైవర్లు అయితే, మెకానికల్ అయితే మనల్ని ఆడుకోవడం తప్ప, హింసించడమే తప్ప మాకైతే నిజమైన స్వతంత్రం రాలేదని మేము ఈ సభాముఖంగా తెలియపరచుకుంటున్నాం.
కమిటీ మీటింగ్ పెడితే కమిటీ మీటింగ్ ముప్పై మేనేజర్ గారిపై చర్యలు తీసుకునే వరకు ఈ ఉద్యమం ఆగే ప్రశ్న లేదని చెప్పేసి ఈ సందర్భం మేము తెలియజేస్తున్నాము. మీరేదో అనుకుంటున్నారు. ఉద్యోగుల ఐక్యత, ఉద్యోగుల ఐక్యత, ప్రధాన కార్యదర్శి వైశ్యవాస గారి నాయకత్వం, ప్రధాన కార్యదర్శి వైశ్యవాస గారి నాయకత్వం. అక్రమంగా అన్యాయం చేసే డిపో మేనేజర్ గారిపై చర్యలు, డిపో మేనేజర్ గారిపై చర్యలు. అన్ని రూట్లు సరైన రన్నింగ్ టైము, అన్ని రూట్లు సరైన రన్నింగ్ టైము. అన్ని Mazdoor union, A P S L national Mazdoor union. Secretary Waltair depot N M U తరఫున ఉన్నాను. ఏదైతే ఈ డిపో మేనేజర్ గారు ఈరోజు కండక్టరు కె రామారావు గారి మీద అక్రమంగా అన్యాయంగా సస్పెండ్ చేసిన విధానంపై ఈరోజు ఉద్యోగులందరూ భారీ స్థాయిలో ధర్నాకు హాజరవడం జరిగింది. దీనికి నిరసనగా మేము ఈరోజు రేపు ఈ ఉద్యమాన్ని ధర్నా రూపంలో నిరసన తెలియజేస్తున్నాం శాంతియుతంగా. మరి ఉద్యోగ ఈ ఉద్యోగుల పట్ల ఈ డిపో మేనేజర్ గారు దొంగలుగా చిత్రీకరిస్తూ ఉద్యోగుల్ని చాలా నానా హింసలకు గురి చేస్తున్నారు. ఏదో వాస్తవానికి రన్నింగ్ టైం సరిపోని రూట్లు సరైన రన్నింగ్ టైం ఇవ్వమంటే ఆయనకు నచ్చట్లేదు. ఏదైతే మౌలిక వసతులు, త్రాగునీరు, వాడుక నీరు, ఏదైతే రెస్ట్ రూమ్ సౌకర్యం కల్పించమంటే దానిలో కూడా ఈయన పూర్తిగా తెలియజేయకుండా, దాన్ని పూర్తిగా సరిచేయకుండా ఉద్యోగులను కక్ష సాధించడానికి మాత్రం ముందుంటున్నారు. ఏదైతే అక్రమంగా అన్యాయంగా సస్పెండ్ చేసిన రామారావు గారిని లిఫ్ట్ ఇవ్వడంతో పాటు దానికంటే ముందు అక్రమంగా అన్యాయంగా సస్పెండ్ చేసిన డిపో మేనేజర్ గారు చర్యలు తీసుకునే వరకు ఈ ఉద్యమం ఆగే ప్రశ్న లేదని చెప్పేసి మీడియా ద్వారా మేము పై యాజమాన్యానికి తెలియజేస్తున్నాము.